జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
కేరళలో రెండు నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు జరగనున్నాయి. అందులో palakkad ఒకటి. ఇక్కడే bjp తన పట్టును సాధించాలని భావిస్తోంది. కేరళ రాష్ట్రమైన కమలం పార్టీకి ఈ నియోజకవర్గంలో మంచి ఓట్ షేర్ ఉంది. కొద్ది రోజుల క్రితమే ఆ రాష్ట్రం నుంచి మొట్టమొదటిసారి ఎంపీగా సురేష్ గోపి విజయం సాధించడంతో కేరళ అసెంబ్లీలో సైతం కమలం పార్టీ తన పట్టు నిలుపుకోనుందా చూద్దాం. కేరళలో హిందువుల జనాభా ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తక్కువ. అందువల్ల అక్కడ bjp గెలవలేదనే భావన ఉంది. కానీ palakkad విషయానికి వస్తే అక్కడ హిందువుల జనాభా అధికంగా ఉంది. palakkad పట్టణంలో హిందూ జనాభా అరవై ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు శాతంగా ఉండగా ముస్లింల జనాభా ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం, మూడు పాయింట్ ఎనిమిది శాతం క్రైస్తవ జనాభా. ఈ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఉన్న రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన సమయంలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. రెండు వేల తొమ్మిది ముందు వరకు నియోజకవర్గంలో సిపిఐఎం ఎక్కువసార్లు గెలుపొందింది. ఆ తర్వాతి స్థానంలో ఇండిపెండెంట్లు కూడా ఇక్కడ తమ పట్టును చూపగా రెండుసార్లు కాంగ్రెస్ గెలిచిన చరిత్ర ఉంది. ఈ సమయంలో bjp మూడో స్థానంలో నిలుస్తూ వచ్చింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి రెండు వేల ఆరు వరకు bjp వరుసగా ఆరుసార్లు మూడో స్థానంలో తన పట్టు నిలుపుకుంది. రెండు వేల పదకొండులో నియోజకవర్గాల పునర్విభజన అనంతరం ఇక్కడ మూడుసార్లు కాంగ్రెస్ తరఫున షఫీ పరంబిల్ విజయం సాధిస్తూ వచ్చారు. రెండు వేల పదకొండులో ఈ నియోజకవర్గంలో సిపిఐఎం రెండవ స్థానంలో ఉండగా bjp మూడో స్థానంలో ఉంది. కానీ అనూహ్యంగా రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో bjp రెండవ స్థానంలో నిలుస్తూ వచ్చింది. కేరళ రాజకీయ చిత్రాన్ని గమనిస్తే ఆ రాష్ట్రంలో హిందువులు కమ్యూనిస్టు పార్టీలకు మద్దతుగా నిలుస్తూ ఉంటే ముస్లింలు కాంగ్రెస్ వెంట నిలబడుతూ వచ్చారు ఇప్పటివరకు. అయితే రెండు వేల పద్నాలుగులో మోదీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అధికార సిపిఐఎం పార్టీకి ఇబ్బందులు మొదలయ్యాయి. మెల్లిమెల్లిగా హిందువులు ఆ పార్టీకి దూరమవుతూ వచ్చారు. అదే సమయంలో bjpకి దగ్గరయ్యారు. ఇది మరీ భారీ స్థాయిలో జరగకపోయినప్పటికీ నెమ్మదిగా ప్రభావం అయితే చూపుతూ వస్తోంది. palakkadలో రెండు వేల పదహారులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో bjpకి అనూహ్యంగా ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఓటింగ్ వచ్చింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి షఫీ పరంబిల్ యాభై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్లతో విజయం సాధించారు. రెండో స్థానంలో bjp అభ్యర్థి శోభా సురేంద్రన్కు నలభై వేల డెబ్బై ఆరు ఓట్లు వచ్చాయి. మూడవ స్థానంలో ఉన్న కమ్యూనిస్టులకు ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో గతంతో పోలిస్తే bjpకి తొమ్మిది పాయింట్ రెండు రెండు శాతం ఓట్లు ఎక్కువగా వచ్చాయి. ఈ తొమ్మిది శాతంలో సిపిఐఎం ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లు కోల్పోగా కాంగ్రెస్ సున్నా పాయింట్ ఆరు నాలుగు శాతం ఓట్లు కోల్పోయింది. దీన్ని క్షుణ్ణంగా గనక గమనిస్తే ఇరు పార్టీల ఓటర్లు కమలం పార్టీకి షిఫ్ట్ అవుతున్న విషయం అవగతమవుతుంది. రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికలకు వచ్చేసరికి కమలం పార్టీ మరింత బలాన్ని పెంచుకుంది. దాదాపు ముప్పై ఐదు పాయింట్ మూడు నాలుగు శాతం ఓట్లను హస్తగతం చేసుకుంది. అంతేకాదు, గెలుపొందిన కాంగ్రెస్ అభ్యర్థి షఫీ పరంబిల్కు కేవలం మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మెజార్టీ వచ్చింది. ఈ ఎన్నికల్లో సిపిఐఎంకు ఇరవై ఐదు పాయింట్ ఆరు నాలుగు శాతం ఓట్లొస్తే bjpకి ముప్పై ఐదు పాయింట్ మూడు నాలుగు శాతం ఓట్లు, కాంగ్రెస్కు ముప్పై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు శాతం ఓట్లు వచ్చాయి.
ఈ ఎన్నికల్లో bjp తరఫున మెట్రో మ్యాన్ ఈ శ్రీధరన్ పోటీ చేయగా కమలం పార్టీ గెలిచినంత పనిచేసింది. మరింత కష్టపడి ఉంటే గెలిచి తీరేదని విశ్లేషకులు అంటున్నారు. ఈ ఎన్నికల్లోనూ కమలం పార్టీ ఆరు పాయింట్ రెండు ఆరు శాతం ఓట్లు పెంచుకుంది. అదే సమయంలో కాంగ్రెస్కు మూడు పాయింట్ ఏడు ఒక శాతం, సిపిఐఎంకు రెండు పాయింట్ నాలుగు మూడు శాతం ఓట్లు తగ్గాయి. దీన్ని సరిగ్గా గనక పరిశీలిస్తే కాంగ్రెస్ కమ్యూనిస్టుల ఓటింగ్ మెల్లమెల్లగా bjp వైపు షిఫ్ట్ అవుతున్నట్లు పర్ఫెక్ట్గా తెలుస్తోంది. ఇక ఎంపీ ఎన్నికల్లోనూ bjp ఓటు బ్యాంకు క్రమంగా పెరుగుతూ వస్తోంది. palakkad లోక్సభ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో bjp కి ఎనిమిది పాయింట్ ఏడు ఒక శాతం వచ్చింది. రెండు వేల పద్నాలుగుకు అది పదిహేను శాతం, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక్క శాతం పెరిగింది. కొద్ది రోజుల క్రితం జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఆ పార్టీకి రెండు పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఓట్లు పెరిగి ఇరవై నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. గత బలాన్ని కమలం పార్టీ అలానే నిలుపుకోగలిగితే ఆ పార్టీకి కావాల్సింది కేవలం రెండు శాతం ఓట్లు మాత్రమే. ఈ నియోజకవర్గంలో bjp క్రమంగా పెరుగుతూ రావడానికి ప్రధాన కారణం హిందూ ఓటర్లను bjp ఆకర్షిస్తూ ఉండటం. ప్రస్తుతం ఆ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరగబోతోంది. palakkad ఎమ్మెల్యేగా ఉన్న షఫీ పరంబిల్ ప్రస్తుతం ఎంపీగా గెలవడంతో ఆయన ఈ స్థానానికి రాజీనామా చేయనున్నారు. దీంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ క్రమంలో bjp గత ఎన్నికల్లో తనకు వచ్చిన ఓట్ల తీరును చూస్తే గెలుపొందే అవకాశాలైతే మెండుగా ఉన్నాయి. త్వరలో జరగబోయే ఉప ఎన్నికకు కాంగ్రెస్ ఇప్పటికే తన అభ్యర్థిగా రాహుల్ మమ్కూటాథిల్ను ప్రకటించింది. bjp ఇప్పటి వరకు ఆ స్థానానికి అభ్యర్థిని ప్రకటించలేదు. అయితే కేవలం నెంబరింగ్ ఆధారంగానే పార్టీ గెలుపొందుతుందా అంటే కొన్నిసార్లు నెంబరింగ్ మాత్రమే కాకుండా కెమిస్ట్రీ కూడా పనిచేయాల్సి ఉంటుంది. గత ఎన్నికల్లో మెట్రోమ్యాన్ ఈ శ్రీధరన్కు రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరుండేది. పార్టీ గనుక గెలిస్తే ఆయనే తమ సీఎం అభ్యర్థి అని bjp నేతలు సైతం చెప్పుకున్నారు. అంతేకాకుండా ఆ రాష్ట్రంలో శ్రీధరన్కు వ్యక్తిగతంగా గౌరవం కూడా ఉంది. ఈ కారణంగానే గత అసెంబ్లీ ఎన్నికల్లో దరిదాపుల్లోకి వచ్చారన్నది విశ్లేషకుల అంచనా. ప్రస్తుతం ఆ స్థానం నుంచి శ్రీధరన్ను బరిలోకి దించకపోవచ్చు. గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసిన శోభా సురేంద్రన్నే మరోసారి బరిలోకి దింపవచ్చని కొందరు భావిస్తున్నారు. దీనికి తోడు కాంగ్రెస్ తరఫున బలమైన అభ్యర్థిగా ఉన్న షఫీ ప్రస్తుతం ఆ స్థానం వీడడంతో కాంగ్రెస్ నుంచి కూడా గట్టి పోటీ ఉండదు అనే భావన ఉంది. ప్రస్తుతం ఆ పార్టీ నుంచి పోటీ చేస్తున్న రాహుల్కు స్థానికంగా బలం లేదు. దీనికోసం కాంగ్రెస్ మరి కాస్త కష్టపడాల్సిన అవసరమైతే ఉంది. ఇటు bjp కి గతంలో ఈ స్థానం నుంచి పోటీ చేసిన అభ్యర్థులు ఉండడంతో వారిని బరిలోకి దించే అవకాశం ఖచ్చితంగా ఉందంటున్నారు విశ్లేషకులు. ఈ స్థానాన్ని bjp అంత ఈజీగా వదిలే అవకాశం లేనట్లే కనిపిస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సీట్లు తగ్గినా కేరళలో మాత్రం ఆ పార్టీ అనూహ్యంగా ఒక్క సీటును గెలిచింది. చరిత్రలో ఆ పార్టీకి కేరళలో ఒక్క ఎంపీ సీటు కూడా రాలేదు. మొట్టమొదటిసారిగా ఆ రాష్ట్రం నుంచి సురేష్ గోపి విజయం సాధించి చరిత్ర సృష్టించారు. ఈ క్రమంలో ఓటు బ్యాంకు కూడా హిందువులు కమ్యూనిస్టు పార్టీ నుంచి దూరమవుతూ వస్తున్నారు. క్రిస్టియన్లలో కూడా కొన్ని వర్గాలు bjp కి దగ్గరవుతున్నాయి. త్రిశూర్లో bjp గెలుపునకు క్రిస్టియన్ల ఓటు కూడా కీలకమైంది. ఇదే కాకుండా ప్రస్తుతం దేశవ్యాప్తంగా bjp కి సీట్లు తగ్గడంతో ఆ పార్టీ వీలైనంత మేర తన పట్టును నిలుపుకోవడానికే ప్రయత్నించే అవకాశం ఉంది. ఒకవేళ ఇక్కడ గనక గెలుపొందితే దేశవ్యాప్తంగా bjp బలం తగ్గుతోందనే వాదనకు పాక్షికంగా తెరపడుతుంది. అంతేకాకుండా ఆ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉండడంతో గెలుపు కోసం వీరు కూడా శ్రమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
కమలం పార్టీ కేరళలో క్రైస్తవ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి క్రైస్తవుడైన జార్జ్ కురియన్కు మోదీ అవకాశం కల్పించారు. ఈయన క్రైస్తవుడైన నాలుగు దశాబ్దాలుగా పార్టీలోనే ఉండి సేవ చేశారు. దీంతో అతన్ని కేంద్ర మంత్రి పదవి వరించింది. ఈ క్రమంలో బీజేపీకి క్రైస్తవంలోని కొన్ని వర్గాలు దగ్గరవుతున్నాయి. ప్రస్తుతం palakkadలో వీరి జనాభా కేవలం మూడు శాతమే ఉన్నందున ఏదో ఒక పార్టీకి మద్దతిచ్చే అవకాశం అయితే లేకపోలేదు. bjp సరైన పాచికలు గనక వేస్తే వీరు కూడా కమలం పార్టీకి ఓటు వేసే అవకాశమూ లేకపోలేదు. ఇప్పటికిప్పుడు కమలం పార్టీకి కేరళపై ఆశ అయితే ఏమీ లేదు. ఆ రాష్ట్రంలో దీర్ఘకాలికంగా పట్టు పెంచుకోవడానికి మాత్రం ప్రణాళికలు రచిస్తూనే ఉంది. ఈ క్రమంలో మెల్లిమెల్లిగా పట్టు పెంచుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగానే గత ఎన్నికల్లో కేరళలో మోదీ అనేకసార్లు ప్రచారం కూడా చేశారు. ఆ పార్టీకి సీట్లు వస్తాయో రావో తెలియకపోయినప్పటికీ కేరళను మాత్రం వదలలేదు. అందుకే సురేష్ గోపి గెలిచారు. త్రిస్సూర్ నియోజకవర్గంలోనూ కమలానికి విజయావకాశాలు మెండుగానే ఉన్నప్పటికీ కొన్ని ఇతరత్ర కారణాలతో అక్కడ ఓటమి పాలైంది. వీటన్నింటినీ బేరీజు వేసుకుని ఆ రాష్ట్రంలో పార్టీ తన పట్టును నిలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే వస్తోంది. ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల్లో గనక గెలుపొందితే ఇది రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలోని బీజేపీకి కూడా తాత్కాలిక ఉపశమనమిచ్చే అవకాశం ఉంది. మరి వచ్చే ఉప ఎన్నికల్లో bjp అసెంబ్లీ సీటును చేజిక్కించుకుంటుందా లేక చేజార్చుకుంటుందా అన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.